హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చేయాల్సిన ఒక మంచి అలవాట్లు అనేవి ఒక 3 అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ముఖ్యంగా చాలామంది, అంటే ఇదివరకు అంతగా తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు చాలామంది ప్రెగ్నెన్సీలో ఒక డైరీ అనేది పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ప్రెగ్నెన్సీలో ఏ విధంగా అనిపిస్తుంది, ఎప్పుడు ఏ విధంగా అనిపిస్తుంది, లేకపోతే ఆ డేలో వాళ్ళు చేసుకుంటున్న మార్పులు ఏంటి, లేదంటే బిడ్డ వల్ల వాళ్ళు ఎలాంటి అనుభూతి చెందుతున్నారు, సో బేబీ కిక్స్ అనేవి ఏ విధంగా ఇస్తుంది, మీ డే అనేది ఎలా ఉంది అనేది ఒక డైరీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో అలా చేయడం ద్వారా కూడా కొన్ని రోజులు పోయిన తర్వాత కూడా మన డైరీ చూసుకున్నప్పుడు ఆ క్షణాలు అనేవి అలాగా రివైండ్ చేసుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటాయన్నమాట. అండ్ అంతేకాదు, అండ్ ప్రెగ్నెన్సీలో సెకండ్ వన్ వచ్చేసి కొన్ని రకాల పజిల్ గేమ్స్ అలా ఉంటాయి చూడండి, అలాంటివి చేస్తూ ఉండడము, తెలియని విషయాలు మెల్లమెల్లగా తెలుసుకోవడం కానీ, లేకపోతే ఇలాగా మీకు ఇష్టమైన వాళ్ళతో కాసేపు మాట్లాడటం కానీ, ఇలాంటివి చేయడం ద్వారా మీరే కాదు మీ గర్భంలో ఉన్న బిడ్డ కూడా సంతోషంగా ఉంటుందంట. అంతేకాకుండా బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగుంటుందంట కొన్ని రకాల పజిల్ గేమ్స్ అనేవి ఆడడం ద్వారా. సో ప్రాణాయామం ఇలాంటివి, అంటే కొంతమంది ప్రెగ్నెన్సీ క్లాసెస్కి అటెండ్ అవుతూ ఉంటారు. సో అలా ఉన్న వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి కొన్ని రకాలుగా నేర్పిస్తూ ఉంటారన్నమాట. కొన్ని రకాల గేమ్స్ అనేవి, అంటే ఎక్కువగా లెగిసి ఆడేవి కాదు, కానీ జస్ట్ పజిల్ గేమ్స్ లాంటివి చెప్తూ ఉంటారు. సో ఆ పజిల్ గేమ్స్ సాల్వ్ చేయడానికి ఆ తల్లి ఎలా అయితే ఆలోచిస్తుందో కడుపులో ఉన్న బిడ్డకు కూడా తెలివితేటలు అనేవి బాగా వస్తాయి అనేసి నమ్ముతూ ఉంటారంట. సో ఇలాంటి ప్రెగ్నెన్సీ క్లాసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ చేత కూడా చేయిస్తూ ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ చేత కూడా చేయిస్తూ ఉంటారు. అండ్ అంతేకాకుండా ఇంకొకటి, మీ భర్తతో హస్బెండ్తో ఎక్కువగా మాట్లాడడం, ఎక్కువగా టైం అనేది గడపాలి. అండ్ ప్రెగ్నెన్సీలో ఉన్న చాలామంది కనిపిస్తుందండి, హస్బెండ్తో ఎక్కువసేపు మాట్లాడాలి అండ్ బేబీ గురించి మాట్లాడాలి, లేకపోతే మన పొట్టని వాళ్ళు టచ్ చేస్తూ మాట్లాడాలని చాలామందికి ఆశగా ఉంటుంది. ఇది చాలా చాలా కామన్ అన్నమాట. అలా ఉండడం ద్వారా మీ ఇద్దరు సంతోషంగా ఉండటమే కాదు, కడుపులో ఉన్న బిడ్డ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందంట వాళ్ళ తండ్రి వాయిస్ని వినడము. అలానే గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళ తండ్రి పట్టుకున్నప్పుడు కానీ, ఆ తల్లి పట్టుకున్నప్పుడు కానీ, వాళ్ళ వాయిసెస్ విన్నా కానీ బేబీ ఆటోమేటిక్గా కామ్ అయిపోతుందంట. దానికోసం ఏంటంటే ముందు నుంచి ఆ తండ్రి మాటలు వినడం, తల్లి మాటలు వినడం, ఆటోమేటిక్గా బేబీ వాళ్ళ వైపు మోల్డ్ అయిపోతుందన్నమాట. ఆ వాయిస్ అది ఆ కడుపులో ఉన్నప్పటి నుంచే బేబీ వింటుంది కాబట్టి వాళ్ళకి బాగా అడిక్ట్ అయిపోతుంది. వాళ్ళ వాయిస్ విన్నా వాళ్ళకి బాగా అయితే బేబీ బాగా కామ్ అవుతుందన్నట. చాలామంది చూస్తూ ఉంటారు, బేబీ నేను వెతుకుంటే వెంటనే ఏడుస్తుంది, వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ తీసుకోగానే కామ్ అయిపోయారని. సో అదన్నమాట, కడుపులో ఉండంగానే ఈ విధంగా అయితే బేబీస్ ఉంటూ ఉంటారు. అందుకని కడుపుతో ఉన్నప్పుడు ఎక్కువగా బేబీ అంటే వింటుందా, కొంతమంది అనుకుంటారా మనం మాట్లాడేది బేబీ వింటుందా అని. బేబీ వింటుంది, కొన్ని రకాల మాటలు బేబీ వింటుంది. బేబీ అదొక రకమైన ఉత్సాహం అనేది బేబీలో వస్తుందంట. కొన్ని రకాల మూవింగ్స్ అనేవి బేబీ చేయట్లేదు, సరిగా కదలట్లేదు అన్నప్పుడు కొంతమందికి ఎప్పుడైతే వాళ్ళ తండ్రి మాట్లాడాడో, వాళ్ళ తండ్రి ఆ పొట్ట మీద చెయ్యి వేసిన మాట్లాడుతూ ఉన్నాడో లేకపోతే వాళ్ళ తల్లి మాట్లాడుతూ ఉందో ఆటోమేటిక్గా అప్పుడు బేబీ అనేది కిక్స్ కూడా ఇస్తుందంట. అప్పుడు దాకా తిరగని బేబీ కూడా, కొంచెం యాక్టివ్గా లేని బేబీ కూడా మంచి యాక్టివ్లోకి వస్తుందంట. కొన్ని రకాలవి విన్నప్పుడు చూసినప్పుడు నిజంగా ప్రెగ్నెన్సీ జర్నీ అనేది ఈ విధంగా ఉంటుంది. ప్రెగ్నెన్సీని మనం ఈ విధంగా చేసుకోవాలి, ఎందుకంటే అది మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు కాబట్టి మనము ఆ ప్రెగ్నెన్సీ అనేది ఇలా ప్లాన్ చేసుకుని ఇలాగా బేబీతో కడుపులో ఉండంగానే మనం టైం అనేది స్పెండ్ చేయొచ్చు. ఈ విధంగా అయితే ప్రెగ్నెన్సీ క్లాసెస్కి అలా వెళ్ళినప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఇద్దరిని కూడా రమ్మంటారు. ఇలాంటి విషయాలే మీతో చేయిస్తూ ఉంటారు. Thank you for watching.